మరి ఏమనుకున్నారు, మా నవిష్తో పెట్టుకుంటే మామూలుగా ఉండదు. ఈ చెల్లికి సారి పెట్టని రోజు అనమాట. అందరం కలిసి ఇలా బస్ బుక్ చేసుకొని సారి పట్టుకొని అయితే దాని దగ్గరికి వెళ్ళాము. ఇంకా మా చిన్నోడు బయటకు వస్తే చాలు చాలా ఎనర్జెటిక్ అయిపోతాడు అన్నమాట. అయితే వాడు పాట పాడాలి, లేదంటే వాడి కోసం మేం పాట పాడాలి. ఇంకా నేను ఒక్కదాన్నే పాడడం ఎందుకు, నువ్వు కూడా పాడు అంటే జగదీష్ కూడా పాడారనమాట.
చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుటుక్కుమన్నావా.
వాడికి ఈ చిట్టి చిలకం పాటతో అబ్సెషన్ ఏంటో నాకు తెలియదు అసలు. నేను లేకుండా కూడా వాడు కామ్ గా ఉన్నాడు అంటే దాని మీనింగ్ ఎవరో చిట్టి చిలకం పాడుతున్నారు are phone లో పెట్టి వినిపిస్తున్నారని. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి లంచ్ టైం అయిందనమాట. ఇన్ని వెరైటీస్ చూస్తే మనం అసలు ఆగుతామా? ఫుల్ గా గుటకాయ స్వాహ చేసాము. ఇంకా వెరైటీలు అయితే మామూలుగా లేవన్నమాట. రికార్డ్ చేస్తూ చూస్తేనే మళ్ళీ నాకు తినాలనిపిస్తుంది, అంత నోరు ఊరిపోతుంది.
Mushroom sweet corn rice, కర్రీ,
Paneer curry, ములంకాడ curry, బొబ్బట్టు, అరటి పండు, అరేసా, బూరి, ఫ్రై అన్నట్టు చెప్పడం మర్చిపోయాను.
దొండకాయ నాకు
బొబ్బట్టు అంటే చాలా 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 ఇష్టం. ఏ స్వీట్ ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా తినేసాక అందరం కూర్చొని ఇలా చక్కగా ముచ్చట్లాడుకున్నాం అనమాట.
ఇక్కడ
మా మామయ్య ఉంగరాల మీద డిస్కషన్ జరుగుతుందన్నమాట, అందుకే అక్కడ జూమ్ చేస్తున్నాను. చెల్లి నేను పంచుకుంటున్నాం అనమాట, ఇది నీకు ఇది నాకు, మామయ్య గిఫ్ట్ ఇస్తారని.
వచ్చేటప్పుడు.
ఇప్పుడు చాలా ఫీల్ అయింది చెల్లి. బ్లాగ్ అయితే తొందరలోనే అప్లోడ్ చేసేస్తా. ఇంతకీ మీకు ఏ స్వీట్ అంటే ఇష్టమో చెప్పలేదు. వీడియో నచ్చితే like, share and subscribe to my YouTube channel.